శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. February 2026 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో విద్యార్థులకు ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది, రాజకీయ రంగంలో ఉన్నవారికి, రైతులకి, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ సంబంధమైన విషయాలు, ఇలా ఎన్నో విషయాలు చర్చిద్దామండి. ఆరోగ్య విషయాలు, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా సవివరంగా తెలుసుకుందాం. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ఇక్కడ ఫిబ్రవరి 2026 ఈ మాసంలో ఏంటంటే ముఖ్యంగా శుక్రుడు, బుధుడు, రవి, కుజ ఈ గ్రహాలన్నీ కలిసి కొన్ని రోజుల పాటుగా వృషభం నుంచి 9వ స్థానం అయినటువంటి ఈ యొక్క మకరంలో ఉంటారండి. తర్వాత 10వ స్థానం అయినటువంటి కుంభంలోకి వస్తారు. 10వ స్థానం అంటే రాజ్యభావము, స్టేటస్, ఉద్యోగ స్థానం. సో ఈ రెండు స్థానాల మీద బలమైన ప్రభావాన్ని చూపిస్తారు. రాహు 10లో ఉన్నారు, కేతు 4వ స్థానంలో ఉన్నారు, శని 11లో ఉన్నారు, గురుగ్రహం 2వ స్థానంలో ఉండటం వల్ల కెరీరు, కుటుంబము, ఆర్థిక స్థిరత్వం అనే మూడు ప్రధానమైన విషయాలు యాక్టివ్గా ఉండబోతున్నాయండి. సో వీటిలో ఎక్కువగా ఫలితాలు వస్తాయి మిగతా వాటికంటే కూడా. 10లో బిజీ బిజీగా ఉంటాం, బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, కానీ కృషి కూడా చాలా చేయాల్సిన అవసరం అయితే ఉందని భావించాలి. ముఖ్యంగా ఇంటి విషయంలో అంటే కుటుంబము, మానసిక ప్రశాంతతలో ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థితి మరియు ధనస్థానం సంబంధించి మీ యొక్క గురుగ్రహం 2వ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ ఆదాయము, savings, bank balance, long term ఇన్వెస్ట్మెంట్లకి ఇది మంచిదండి. మీ యొక్క ఫ్యామిలీ సమిష్టిగా ఆదాయం పెరగడానికి ఇది సహకరిస్తుంది, అంటే ఫ్యామిలీ ఇన్కమ్ పెరగడానికి సహకరిస్తుంది చెప్పాలి. ఈ యొక్క శనైశ్వరుడు 11వ స్థానంలో ఉండటం వల్ల ఈ నెల మొత్తంగా లాభాలు క్రమంగా అంటే కాన్స్టెంట్గా రావడానికి సహాయం చేస్తుంది. ఎందుకంటే వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి శని యోగకారకుడు, కేంద్ర కోణాధిపతి. అనవసర ఖర్చులు మాత్రం కంట్రోల్లో ఉండే అవకాశం కూడా ఉందని చెప్పాలండి. సో మొత్తం మీద ఏంటంటే మనీ సూచనలు ఏంటంటే జీతము, బిజినెస్ ఇన్కమ్ కాకుండా సైడ్ ఇన్కమ్ వచ్చే ఛానల్స్ కూడా తలుపు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పాలి. పెద్ద పెద్ద రిస్క్ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ప్లాన్ చేసి దయచేసి చేయండి. ఈ యొక్క రాహుగ్రహం 10వ స్థానంలో ఉన్నారు కనుక రాహు అంటేనే సడన్ ఆకస్మిక నిర్ధారణ చేసుకోవటం, పెద్ద రిస్క్ తీసుకోవాలనే ఆలోచనను మీరు కంట్రోల్ చేయాలి. ఎమోషన్ టెంప్ట్కి గురి కాకండి. సో కెరీర్, వ్యాపారం, ఉద్యోగస్తులకి ఇలాంటి వారందరికీ మొదట్లో రాహు 10వ స్థానంలో ఉన్నారు. దాంతోపాటుగా 9, 10 భావాలలో ఈ యొక్క స్థానాలలో శుక్రుడు, బుధుడు, రవి, కుజ వీరందరూ యాడ్ కావడం వల్ల పని ప్రాంతంలో, మీరు పనిచేసే ప్రాంతంలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొత్త బాధ్యతలు, కొత్త రెస్పాన్సిబిలిటీస్, కొత్త ప్రాజెక్టులు, మార్పులు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయండి. 10వ స్థానంలోకి 16 నుండి రవి, మంగళుడు, కుజుడు, బుధుడు, శుక్ర, రాహు ఇలాంటి యొక్క గ్రహాల స్థితి ఉండటం వల్ల బాస్, హైయర్ మేనేజ్మెంట్ మీద మీరు బాగా హైలైట్ అవుతారు. 10వ స్థానం హైలైట్ అవుతుంది కాబట్టి ఇది మీకేంటంటే ప్రమోషన్స్ కావచ్చు, రోల్ చేంజ్ కావచ్చు, విజిబిలిటీ కోసం ఇది ఒక మంచి సమయంగా భావించాలండి. సో ఇది బర్డన్గా ఫీల్ కాకుండా హ్యాపీగా పనిచేయండి. వర్క్ లోడ్ ఎక్కువగా ఉండడంతో కాస్త ఒత్తిడి ఉండొచ్చు, సీనియర్స్తో అకేషనల్లీ తగాదాలు ఉండే అవకాశం ఉంటుందండి. సంయమనం చాలా అవసరం, ఓపికగా ఉండండి. ప్రతి చోట రాజకీయాలు ఉంటాయండి. అరే ఆఫీస్ రాజకీయాల్లో ఏదైనా ఎక్స్ట్రీమ్ సైడ్ ఒక సైడే ఉండొద్దండి. రాహు 10వ స్థానంలో ఉండటం వల్ల ఇమేజ్ ఒక్కసారిగా ఏదర్ పాజిటివ్ ఏదర్ నెగిటివ్ వైపు తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేయండి, అందరితో కలిసిమెలిసిగా ఉండండి. వ్యాపారులు అయితేనేమి, స్వయం ఉపాధిలో ఉన్న వారికి అయితేనేమి ఎలా ఉంటుందంటే 9, 10 స్థానాల్లో సో పంచగ్రహ కూటమి ఉండటం వల్ల బిజినెస్లో కొత్త దిశలు, కొత్త కాన్సెప్ట్లు, కొత్త మార్కెట్లు, ట్రావెల్తో సంబంధమైనటువంటి అవకాశాలు కూడా మీకు వచ్చే అవకాశం బలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారము, అంటే గ్రూప్గా ఆదాయం రావటం, లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్ ద్వారా కూడా స్థిరమైన లాభం వచ్చే అవకాశం చాలా బలంగా కనపడుతుంది ఈ యొక్క గోచార రీత్యా. మరి కమ్యూనికేషన్, మాటల వల్ల లాభ నష్టాలు ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము 2వ స్థానంలో ఉన్నారు, మీకు మిథునంలో ఉన్నారు. మీ మాటలకు బలం ఉంటుంది. కాబట్టి శుభగ్రహం, విశ్వసనీయత ఉంటుంది, నమ్మకం ఉంటుంది. కస్టమర్లతో, క్లయింట్స్తో డీల్ చేసేటప్పుడు ఇది ఒక ప్లస్ పాయింట్గా భావించి దాన్ని అలానే కాపాడుకోవాలి. కానీ ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు మాటలు గట్టిగా, హరిగా వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అంటే మధ్య నెల తర్వాత డీళ్ళు క్లోజ్ అయ్యే అవకాశం, అంటే డీల్స్ క్లోజ్ అయ్యే సమయంలో టెంపర్మెంట్ మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి. మరి కుటుంబ జీవితం, గృహ జీవితం విషయంలో కేతు 4లో ఉన్నారు మీకు సింహరాశిలో, రాహు 10లో ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఇండ్లు మరి పని బ్యాలెన్స్డ్గా ఉండదు. ఒకవైపు ఆఫీసు, బిజినెస్ బిజీ, మరియు ఒకవైపు ఇంట్లో చిన్న చిన్న అపార్థాలు, అసంతృప్తి కూడా ఉండే అవకాశం ఉంది. 4వ స్థానం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్ కాబట్టి. సో జ్యోతిషపరంగా చెప్పాలంటే హోమ్ వర్సెస్ ప్రొఫెషన్. మీరు ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసే టైంను ప్లాన్ చేసుకొని ఉంచడం మంచిది. ఒక అరగంట స్పెండ్ చేసినా కూడా పాజిటివ్గా మొబైల్ వద్దు, టీవీ వద్దు, స్క్రీన్స్ వద్దు, హ్యాపీగా వాళ్ళతో చక్కగా టైం స్పెండ్ చేయండి. Quality time is important. So 2వ స్థానంలో కుటుంబం ముఖ్యంగా ఏంటంటే ప్రేమ, అనుబంధం నిలబెట్టుకోవడానికి ఇది సహాయం చేస్తుందని చెప్పాలండి. దాంతో పెద్ద గొడవలు మారకుండా పరిస్థితులు చిన్నగా టీకప్పుల తుఫాన్లాగా వచ్చిపోయే అవకాశం ఉంటుంది. మరి గృహస్థుల కోసం ఏంటంటే ఇంటి రిపేరు, వాహనం వెహికల్ మెయింటెనెన్స్ చేసుకోవడం, ఫర్నిచరు, ఇంటి డెకరేషన్ వంటి ఖర్చులు కూడా మీకు కొంత పెరిగే అవకాశం ఉంటుంది. మరి లవ్ అంటే ప్రేమ, దాంపత్య జీవితం, సంబంధ బాంధవ్యాల విషయంలో ఐదవ భావాధిపతి మీకు ఎవరు? బుధుడు అండి. ఆయన 9, 10 స్థానంలో జర్నీ చేస్తా ప్రయాణిస్తూ ఉండటం వల్ల ప్రేమ సంబంధాలు, ముఖ్యంగా దూర ప్రయాణాలు, ప్లానింగు, కలిసి భవిష్యత్తు గురించి మాట్లాడుకోవటం, ప్రాక్టికల్ డెసిషన్స్ ఎక్కువగా తీసుకోవాల్సిన వచ్చే పరిస్థితుల్లో మీకు ఎక్కువగా డిస్కషన్ జరుగుతాయి మీ మధ్య అని చెప్పాలి. ఫిబ్రవరి మాసంలో మొదటి నుంచి మధ్యవారం వరకు కూడా ఫస్ట్ హాఫ్లో ప్రేమ సంబంధాల్లో మంచి సపోర్ట్ దొరుకుతుందండి. ఒకరినొకరు నిజాయితీగా మాట్లాడుకోవడం ఉంటే మీ యొక్క బంధం డీప్గా అవుతుందని చెప్పాలి. వివాహితుల విషయంలో నెల ఆరంభంలో దాంపత్యంలో కొద్దిపాటి అసహనం ఉంటుంది. ఈగో క్లాషెస్ కాస్త కనిపించవచ్చు. పని ఒత్తిడి, ఇంటి బాధ్యతల వల్ల కొంత మూడ్ అనేది హెవీగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకనే రెండు బ్యాలెన్స్ చేసిన వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉండగలుగుతారు. సెకండ్ హాఫ్లో ఏంటంటే మళ్ళీ అనుకూలత పెరుగుతుందండి. ఈ ఇందాక చెప్పుకున్న విషయాల్లో కలిసి ఏదైనా కొంచెం చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్ళటము, హై వోల్టేజ్ని తగ్గించుకునే పనులు మొదలు పెడతారు. ఆ రప్చర్ని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి శని 11వ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క గురుగ్రహం 2వ స్థానంలో ఉండటం వల్ల హెల్త్ జనరల్గా మేనేజబుల్గానే ఉంటుందండి. పెద్ద వరి సమయం లేదు. మీ యొక్క రాశాధిపతి శుక్రుడు కూడా బాగానే ఉన్నారు. కానీ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, అందరూ సహజంగానే ఉంటూ ఉంటాయండి. ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏంటంటే నడుం కింది భాగం అంటే లోయర్ బ్యాక్ కావచ్చు, చర్మ సంబంధమైన సమస్యలు, బుధుడు శని అక్కడ రాశిలో ఉన్నారు కాబట్టి కొంత ఏదైనా అలసిపోవడం లాంటి విషయాలు కొంత జాగ్రత్త చూసుకోవాలి. ఎక్కువగా సేపు నిలబడి పనిచేసే వాళ్ళు టీచర్స్ కావచ్చు, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు, కిందికి వెళ్ళే వాళ్ళు, లేకుంటే బరువు పనులు మోసేవారు వాళ్ళు ఉంటే కనుక బ్యాక్ సపోర్ట్ పెట్టుకొని ఆ పోస్చర్లో కూర్చోవాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ నెగ్లెక్ట్ చేయకూడదు. స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ బాగా చేస్తూ ఉండండి. సో శని దృష్టి వల్ల ఏంటంటే మీ యొక్క నీకు అలసట, నిద్ర, లెథార్జిక్నెస్, పోస్ట్పోన్మెంట్, కొన్నిసార్లు బాడీ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి. మరి యోగా చేయండి, లైట్గా వ్యాయామం చేసుకోండి. రెగ్యులర్ రొటీన్ దీన్ని చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతుంది కాబట్టి రెగ్యులర్గా లైఫ్లో పెట్టుకుంటే ఒక 45 మినిట్స్ సరిపోతుందండి. విద్యార్థుల విషయంలో ఏంటంటే సెకండ్ హాఫ్ నుండి మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది చదువు విషయంలో స్టూడెంట్స్కి. ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహము 2వ స్థానంలో ఉన్నారు కదా, మెమరీకి బలాన్ని ఇస్తుంది. గురుడు బుధుడింట ఉన్నాడు. మరి 9, 10 భావ స్థానాల్లో ముఖ్యంగా శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు వీరి ప్రభావం వల్ల higher education, practical courses, professional training తీసుకోవడం, ఇంటర్న్షిప్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటి విషయాలకు సంబంధించి బలం చేకూరుతుందని చెప్పవచ్చు అండి. కానీ ఏదేమైనా ఈ యొక్క రాహు 10వ స్థానంలో ఉండటం వల్ల యూట్యూబు, సోషల్ మీడియా, ఫోను, ఏదైనా గేమ్స్ వంటి డిస్ట్రాక్షన్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకనే టైం టేబుల్ చక్కగా విధించుకోవాలి. టైం టేబుల్ లేకపోతే ఫోకస్ సడలిపోతుంది. ఫోకస్, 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 ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే రిజల్ట్ వస్తుంది. కాబట్టి మరి వృషభ రాశి గృహిణులకు ఏంటంటే ఫ్యామిలీ మెయింటెనెన్స్, ఇంటి నిర్వహణ కావచ్చు, పిల్లల ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోవడం, కుటుంబ ఆర్థిక ప్లానింగ్ ఎక్కువగా మీ మైండ్లో ఉంటుందని చెప్పాలి ఈ మాసం అంతా కూడా. ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వల్ల ఏంటంటే గృహ సౌఖ్యము, సౌకర్యాలు, ఇంటి అందం పెంచాలన్న కోరిక బలంగా ఉంటుందండి. ఈ యొక్క కేతువు 4వ స్థానంలో ఉండటం వల్ల అకేషనల్గా నా పనికి వాల్యూ ఇవ్వటం లేదు, లేదా నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అనే భావన రావచ్చు. నాలుగంటే ఏంటి? హ్యాపీనెస్, ఫ్యామిలీ హ్యాపీనెస్, ఇంట్లో వాళ్ళు గుర్తించట్లేదనే భావన వస్తూ ఉంటుంది. ఇది గోచార ప్రభావం మాత్రమే కాబట్టి పర్మనెంట్గా ఉంటుంది అనే భావన మాత్రం తీసుకోకండి. దయచేసి గోచార ఫలితాలు గోచారమే. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి దయచేసి. మరి రైతులకు సంబంధించి భూమి, వ్యవసాయము, రియల్ ఎస్టేటు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వంటి పనుల్లో కూడా వృషభ రాశి వారికి నెల మోడరేట్ అంటే మధ్యస్థం నుంచి మంచి స్థాయిలో ఫలితాలు పొందే అవకాశం బలంగా ఉంది. ఎందుకయ్యానంటే కేంద్ర కోణాల్లో గ్రహాలు ఉన్నాయి కాబట్టి రైతులు పండించిన పంటలకు ధరలు పెద్దగా హెవీగా కాకపోయినా స్లో కానీ స్టడీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందని భావించాలి. ఈ యొక్క శనేశ్వరుడు 11వ స్థానంలో ఉన్నారు కదా, సో దానివల్ల లాంగ్ టర్మ్ ప్లానింగ్ మంచిగా ఉంటుంది, చేసుకోగలుగుతారు. మరి ధర్మస్థానం, కర్మస్థానం. ధర్మస్థానం అంటే 9వ స్థానము మకరము, కుంభం వచ్చి కర్మస్థానం అవుతుంది. సో బలంగా యాక్టివేట్ చేస్తున్నందువల్ల ఈ రెండు స్థానాలని చిన్న చిన్న ఆధ్యాత్మిక సాధనలు కూడా చాలా వరకు మీ జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. సో కొంత స్పిరిచువల్ కూడా సమయాన్ని కేటాయించాలని చెప్పవచ్చండి. ముఖ్యంగా శుక్రవారాలు అమ్మవారి ఆరాధన, మహాలక్ష్మీదేవి పూజ, శుక్రగ్రహానికి సంబంధించిన శుభ కార్యక్రమాలు చేయటం మంచిది. రెస్పెక్ట్ లేడీస్, నిజంగా ఆపదలో ఉన్న వారికి చేయగలిగితే ఈ వేరే థాట్స్ లేకుండా హెల్ప్ చేయటం కూడా మంచిదే. బుధవారం రోజున గోమాతకి ఆకుకూరలు కావచ్చు, లేదా పచ్చిగడ్డి ఇవ్వటం, ఇవన్నీ కూడా బెస్ట్ ఏమంటండి. శనివారం పూట ఏం చేయొచ్చు అంటే ఎవరన్నా గడ్డు పరిస్థితుల్లో ఉంటారు కొంతమంది అండి, అలాంటి వారికి పూర్ పీపుల్కి, డిజేబుల్డ్ పీపుల్కి భోజనం పెట్టండి, ఏదైనా కొంత ధాన్యం ఇవ్వండి, ఫుట్పాత్ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయండి. దీనివల్ల శని కర్మ నెగిటివిటీ ఎనర్జీ తొలగిపోతుంది అని చెప్పాలి. సో క్లుప్తంగా చెప్పాలంటే ఫిబ్రవరి మాసంలో 2026 మాసంలో వీరి కెరీరు, వ్యాపారం, ఆర్థిక స్థితిలో క్రమంగా వృద్ధి ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. కష్టపడితే ఫలితం వచ్చే నెల ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారికి. ఇంటి పని రెండు బ్యాలెన్స్, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి మీద కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉందండి. So balance the life. So మనం ఏదేమంటే జ్యోతిషం చూపిస్తుందండి, దిశ చూపిస్తుంది. దాంతోపాటుగా మంచి ప్లానింగు, క్రమశిక్షణ, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిపితే ఈ మాసంలో మీరు ప్రొడక్టివ్గా మార్చుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. సో కాబట్టి go ahead with proper planning అండి. So thanks for watching. మీకు ఇంకా వృషభ రాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వృషభ రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేశాము. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చాలామంది మీరు చూసి ఉండొచ్చు. చూడని వారి కోసం, కొత్త వారి కోసం కూడా ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంతే కాకుండా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకు ఎవరికైనా సరే జ్యోతిష్యం మీద ఆసక్తి ఉంది, నా యొక్క వ్యక్తిగత జాతకం లేదా నా యొక్క కుటుంబ సభ్యుల జాతకం చెక్ చేసుకోవాలి ఎలా అనుకున్నప్పుడు అలాంటి వారి కోసం 30 days astrology beginners course release చేశామండి. చాలామంది జాయిన్ అయ్యి చక్కగా నేర్చుకుంటూ ఉన్నారు. సో మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. అలాంటి వారి కోసం ఆ కోర్స్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యండి, లాగిన్ అయ్యి మీ యొక్క కంఫర్టబుల్ టైంలో చక్కగా వింటూ చూస్తూ నేర్చుకుని సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కదా you can become an astrologer also if you are interested. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.